Hi friends, welcome back to my channel Hello Andhra వంటలు. ఇక ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ హల్వా. మనకు స్వీట్ అంటే గుర్తుకొచ్చేది ఫంక్షన్స్. ఇక మన ముస్లిం ఫంక్షన్స్లో కడుపు నిండా అన్నం తినేసి లాస్ట్లో ఇస్తాండి స్వీట్స్, అది ఉంటుంది సూపర్గా. అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే
ఇలా ముందుగా మనమైతే బ్రెడ్ ముక్కలు అయితే తీసుకోవాలి. నేను వచ్చి ఒక 6 పీసుల వరకు అయితే బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. ఇవి తర్వాత మనం ఈ బ్రెడ్కి కార్నర్లో ఉండేటివి కట్ చేసేయాలి. లేదు మీకు అవసరం అనుకుంటే వేసుకోండి. నేనైతే కట్ చేస్తున్నాను, ఎందుకంటే అవి కట్ చేసుకుంటే కొంచెం పెట్టెలు పెట్టెలుగా బాగా వస్తాయి. ఇట్లా కట్ చేసుకొని ఒక బ్రెడ్లో ఒక 4 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇక మొత్తం ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ ముక్కలన్నీ ఒక బ్రెడ్లో 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా జీడిపప్పు బాదంని కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఒక పీస్లో 2 ముక్కలు చేసుకుంటే చాలు, మరి అంత చిన్నగా లేకుండా. అలా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాం. మనకి నెయ్యి ఇలా కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బాదము జీడిపప్పుని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక దోరగా ఎంచుకోవాలి. లైట్గా ఒక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. మొత్తం తీసుకొని ఆయిల్ అక్కడే వంచేసి ఈ నెయ్యిని, ఈ జీడిపప్పు, ఈ బాదం ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇక అదే పాన్లో మనం ఆయిల్ వేసి ఎక్కువ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని ఒక 4-5 బ్రెడ్ ముక్కలు ఒక్కొక్కసారికి వేడి చేసుకోవాలి. మొత్తం వేస్తే ఎక్కువ అయితే మాడిపోతాయి బ్రెడ్ ముక్కలు. అందుకే మనకి ఎంత కావాలో అంత వేసుకొని ఒక 4-5 ముక్కలు అయిపోయాక మళ్ళీ ఆయిల్ తక్కువ వస్తే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ బ్రెడ్ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేడైన నూనెలో మనం బ్రెడ్ ముక్కల్ని పెట్టుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్కి వచ్చేయాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక పక్కకు వచ్చి బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా మన తీసుకొని చూసారా, బ్రెడ్ ముక్కలు బాగా ఆయిల్ అన్నీ వంచేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి ఇంకా కుక్ చేసుకోవడానికి చాలా ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి ఇవి వేసుకోవాలి.
మనకి ఎన్ని పడితే అన్నీ వేసుకొని ఒకటి మీద ఒకటి వేయకండి. ఇలా బ్రెడ్స్ అన్నీ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇక అదే పాన్లో ఒక కప్పు షుగర్ వేసుకొని, ఇక మనమైతే ఒక కప్పు చక్కెర వేసుకుంటే 2 కప్పులు వాటర్ వేసుకోవాలి ఈ పాకం కోసం. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఈ షుగర్ని మనం బాగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. ఇది వచ్చి బాగా తిక్కు తిక్కుగా వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేయాలి. ఈ పాకం బాగా పట్టాలి. మనకి ఇలా పాకం బాగా మరగాలి. చూడండి, హీట్ హైలో పెట్టి మనం మరిగించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు. మనం పాకం మనకు టెస్ట్ చేసేకి కొంచెం తీసుకొని జిగురు జిగురుగా లైట్గా వస్తే చాలు, ఎక్కువ మరగనవసరం లేదు. లైట్గా జిగురు జిగురుగా ఉన్నా కూడా చాలు. మీకు ఏమైనా కలర్ ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయలేదు, నేను మామూలుగానే చేస్తున్నాను. మీకు కలర్ కోసం కావాలనుకుంటే ఫుడ్ కలర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మనకైతే పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం వచ్చి దాంట్లో బ్రెడ్ ముక్కల్ని వేసుకుందాం. ఇలా బ్రెడ్ ముక్కలు ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా బ్రెడ్ ముక్కలన్నీ ఈ పాకంలో వేసుకున్నాక ఈ ముక్కలన్నీ బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. మొత్తం ఇలా సాఫ్ట్ అయితే అయిపోయాయి మనకి. ఇక మనం దీంట్లోకి వచ్చి ముందుగా పాలు వచ్చి వేడి చేసుకొని చల్లారిన పాలు అయితే వేసుకోవాలి. ముందుగానే మనము పాలు బాగా వేడి చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పాలు అయితే వాటర్ ఏమి వేయద్దండి, చిక్కని పాలే వేయాలి. వాటర్ ఏం కలపకుండా మరిగించుకోవాలి. నేను వచ్చి ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం చల్లారిన పాలు అయితే వేసుకోవాలి.
అద్దాలని ఏలక.
ఇలా మిల్క్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికితే చాలు మనకి ఇదంతా సాఫ్ట్గా అయ్యి మిల్క్ బాగా పడుతుంది ముక్కలకి. ఈ మిల్క్ వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం ఏ పాయసంలోకైనా ఖచ్చితంగా మిల్క్ అయితే యూజ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 ఎలక బుడ్లు ఇలా దంచుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇంకా మీ దగ్గర ఏమైనా ఎలకల బుడ్ల పొడి ఉన్నా కూడా ఆ పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే అవి దంచి వేసాను కొంచెం స్మెల్ కోసం. ఉడికినాక మనం వచ్చి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదంని యాడ్ చేసినాం. మీరు కావాలంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఇంకా ఈ ఎండు ద్రాక్షని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేమి యాడ్ చేయలేదు, ఒక ఓన్లీ జీడిపప్పు బాదం మాత్రమే యాడ్ చేశాను. ఇది ఒకసారి అట్లా కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి దించుకునేసి చల్లారాక తింటే సరిపోతుంది. మనకి బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది, సూపర్ టేస్టీగా. నేను చెప్పిన మెథడ్స్తో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.